హలో అండి, హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు మనం ఇరాన్లో జిప్సం ప్లాస్టర్ ఫ్యాక్టరీలో ఉన్నామండి. ఈరోజు మనం జిప్సం ప్లాస్టర్ ఎలా తయారవుతుంది, దాన్ని యూజెస్ ఏంటి, అంటే బెనిఫిట్స్, అడ్వాంటేజెస్, డినో డిసడ్వాంటేజెస్ గురించి మాట్లాడదాం ఈరోజు. అసలు main gypsum plaster raw material వచ్చేసి జిప్సం రాక్. దీన్ని మనం మైన్ నుంచి ఎక్స్ట్రాక్షన్ చేస్తాం అనమాట. మైన్ నుంచి ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత సెగ్రిగేషన్ చేసుకుంటాం. సెగ్రిగేషన్ చేసుకొని మంచి మెటీరియల్ని కలెక్ట్ చేసుకొని ఇక్కడ ఫ్యాక్టరీ దగ్గర డంప్ చేసుకుంటాం అనమాట. డంప్ చేసుకున్న తర్వాత ఇంకా ప్రో ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఫస్ట్ ప్రొడక్షన్ ఏంటంటే ఫస్ట్ క్రషింగ్ పంపిస్తాం అనమాట. మైన్ నుంచి మనం ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత మినరల్ వచ్చేసి సర్టన్ సైజులో ఉండదన్నమాట. అంటే వన్ ఒక ఒక స్టోన్ వచ్చేసి ఫార్టీ ఎంఎం, ఒక స్టోన్ ఫిఫ్టీ ఎంఎం, ఇంకొకటి టెన్ ఎంఎం, అటు సైజెస్ ఉంటాయి. మనం క్రషింగ్ పంపించిన తర్వాత స్మాల్ పార్టికల్స్ అవుతాయి అనమాట. సపోజ్ వన్ ఎంఎం, టూ ఎంఎం ఇలా అవుతాయి. వన్ ఎంఎం, టూ ఎంఎం అయిన తర్వాత మనం తర్వాత క్యాల్సినేషన్ ప్రాసెస్ పంపిస్తాం. ఈ క్యాల్సినేషన్ ప్రాసెస్లో ఏం జరుగుతుందంటే ఈ స్మాల్ పార్టికల్ క్రష్ అయిన తర్వాత దీన్ని క్యాల్సినేషన్ పంపించిన తర్వాత ఈ జిప్సమ్ రాక్లో ఒక స్పెసిఫికేషన్ ఉంటుంది అనమాట, కెమికల్ అనాలిసిస్, యాన్హైడ్రేట్ అనేసి. యాన్హైడ్రేట్ అంటే ఏంటంటే దీంట్లో వాటర్ ఎక్కువ ఉంటుంది అనమాట, వాటర్ కంటెంట్. ఈ క్యాల్సినేషన్ ప్రాసెస్ ప్రాసెస్లో మనం వాటర్ కంటెంట్ అంతా రిమూవ్ చేస్తాం అనమాట. వాటర్ అంతా రిమూవ్ చేసిన తర్వాత ఇది హీట్ చేసాం కదా సర్టెన్ డిగ్రీస్లో, అది మళ్ళీ తర్వాత హీట్ని డిక్రీజ్ అయిన తర్వాత, హీట్ని తగ్గించు కూల్ అయిన తర్వాత మెటీరియల్ తర్వాత నెక్స్ట్ వచ్చేసి గ్రైండింగ్ పంపిస్తాం. గ్రైండింగ్ ఏంటంటే డిఫరెన్స్, క్రషింగ్కి గ్రైండింగ్కి డిఫరెన్స్ ఏంటంటే జిప్స్ మైన్ నుంచి వచ్చిన రాక్ని స్మాల్ పార్టికల్ చేయడమే క్రషింగ్. ఈ గ్రైండింగ్ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు మనం final end end use end product వస్తుంది కదండి, పౌడర్ ఫామ్, దాన్ని గ్రైండింగ్ చేస్తాం అనమాట. సర్టైన్ మెష్ పెట్టేసి సర్టైన్ సైజ్ పెట్టేసి గ్రైండింగ్ చేస్తాం. గ్రైండింగ్లో టూ హండ్రెడ్ మెషా, వన్ ఫిఫ్టీ మెషా అనేది దాన్ని బట్టి గ్రైండింగ్ చేస్తాం. నార్మల్గా మనం అంతా వాడేది ఇండియాలో టూ హండ్రెడ్ మెష్ వాడతాం. టూ హండ్రెడ్ మెష్ గ్రైండింగ్ చేసిన తర్వాత అది పౌడర్ ఫామ్లో పౌడర్ ఫామ్లో ఉంటుంది అనమాట. ఈ పౌడర్ ఫామ్లో నుంచి తర్వాత కుకింగ్కి వెళ్తుంది. అంటే జిప్సమ్ ప్లాస్టర్ అవడానికి ఇంకా ప్రా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది అనమాట. అంటే దీంట్లో ఏమవుతుంది అంటే కుకింగ్ ప్రాసెస్లో ఇంప్యూరిటీస్ ఉంటాయి కదండి జిప్సమ్ రాక్లో, ఆ ఇంప్యూరిటీస్ అన్నీ రిమూవ్ చేస్తూనే ఉంటుంది అనమాట. వన్ అవర్ కొద్దిగా టైం తీసుకొని రిమూవ్ చేసిన తర్వాత మనకి జిప్సమ్ ప్లాస్టర్ అనేది ఇంకా రెడీ అవుతుంది. రెడీ అయిన తర్వాత మనము క్వాలిటీ ఎలా చెక్ చేయాలి అంటే మామూలుగా నార్మల్ ఫ్యాక్టరీ వాళ్ళైనా క్వాలిటీ ఎలా చెక్ చేస్తారు? First quality and purity. Purity suppose gypsum mine నుంచి ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాత టెస్ట్ చేస్తారనమాట స్టోన్, అంటే ప్యూరిటీ ఎంత ఉందనేసి. దీన్ని కాల్షియం సల్ఫేట్, కాల్షియం సల్ఫేట్ ఎంత ఉంది జిప్సమ్ రాక్లో మెయిన్ వచ్చేసి కాల్షియం సల్ఫేట్ కెమికల్ కంపోజిషన్ అనమాట. మెయిన్ చూసుకోవాల్సింది కెమికల్ అనాలిసిస్. కాల్షియం సల్ఫేట్ ఎంత ఉంది, నైంటీ ఫోర్ ఉందా, నైంటీ ఫైవ్ ఉందా, నైంటీ ఎయిట్ ఉందా, నైంటీ నైన్ ఉందా, దీన్ని బట్టి మన కాల్షియం సల్ఫేట్ ఎంత ఉందో తీసుకుంటాం అనమాట. దీన్ని బట్టి ఇప్పుడు మైన్లో నైంటీ ఎయిట్ ఉంది అనుకోండి, మనం ఫ్యాక్టరీ తీసుకొని వచ్చి క్రష్ చేసిన తర్వాత one or two percent decrease అవుతుంది. అది మినరల్ యొక్క నేచర్ అనమాట. ప్యూరిటీ అనేది వన్ పర్సెంట్ టూ పర్సెంట్ తగ్గుతుంది, అది మినరల్ నేచర్. క్రషింగ్ చేసిన తర్వాత impurity one or two percent తగ్గుతుంది. తగ్గిన తర్వాత దాన్ని మాత్రమే మనం కన్సిడర్ చేసుకోవాలి. ఇంకా next compressive strength, flexural strength ఎంత ఉంది, స్ట్రెంత్ ఎంత ఉంది, మెటీరియల్ స్ట్రెంత్ ఎంత ఉంది, డెన్సిటీ ఎంత ఉంది, హార్డ్నెస్ ఎంత ఉంది, ఇవన్నీ చెక్ చేసుకుంటాం. తర్వాత initial setting time, final setting time, ఇది చాలా ఇంపార్టెంట్ అండి జిప్సమ్ ప్లాస్టర్కి. ఎందుకంటే మనము అప్లై చేసేటప్పుడు ఇది మేజర్ రోల్ పార్టిసిపేట్ చేస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైట్నెస్ వైట్నెస్ మెటీరియల్ వైట్నెస్ ఎంత ఉంది అంటే కలర్ కలర్ ఎంత ఉంది ఇది చూసుకుంటారు. తర్వాత వచ్చేసి మనకి మెష్, ఇప్పుడు మనం ముందు చెప్పాం కదండి గ్రైండింగ్, అది సర్టెన్ మెష్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకుంటారు. తర్వాత ఎన్విరాన్మెంటల్లీ ఇది సూటబుల్ అవుతుందా, health environmental and health purpose ఇది సూటబులా కాదా అని చెక్ చేస్తారు. ఇంకా మనము మనము ఇంకా how to apply ఇది చూసుకుందామండి. How to అప్లైలో మెయిన్ పార్ట్ ఏంటంటే initial setting time and final setting time. ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే ఇనిషియల్ సెట్టింగ్ టైం చాలా ఇంపార్టెంట్. చాలా మంది దీని మీద కంప్లైంట్ చేస్తూ ఉంటారు అనమాట. నా జిప్సం ఇట ఇంత ఇంత టైంలోనే గట్టిగా అయిపోయింది, నేను సరిగా అప్లై చేయలేకపోయినాను, అది మెటీరియల్ బాగాలేదంటారు. మెయిన్ పాయింట్ పాయింట్ ఏంటంటే అందరూ వర్కర్లు దీని మీద వర్క్ వర్క్ చేయలేరండి. నార్మల్గా బిల్డింగ్ వర్కర్స్ ఉంటారు కదా, వాళ్ళు దీని మీద వర్క్ చేయలేరు. అందరూ దీని మీద తెలిసి తెలిసి ఉంటేనే, సబ్జెక్ట్ ఉంటేనే చేయగలుగుతారు అనమాట. ఎందుకంటే ఇది లో సెట్టింగ్ టైం అనమాట. ఈ లో సెట్టింగ్ టైంలో వాటర్ రేషియో అనేది కరెక్ట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు సిమెంట్ ఉంది, సిమెంట్కి వా హై సెట్టింగ్ టైం ఉంటుంది. ఇప్పుడు వాటర్ ఎక్కువ పోసినా మనం మళ్ళీ సిమెంట్ వేసుకొని కవర్ చేసుకోవచ్చు. కానీ జిప్సం ప్లాస్టిక్ అలా ఉండదు, తక్కువ సెట్టింగ్ టైం, ఇది ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ అలానే ఉంటుంది అనమాట. ఈ టైంలో మనం ఇట్లా టైం వేస్ట్ అయిపోతే వాటర్ ఎంత ఉంది ఇది మిక్స్ చేసుకుంటా మనకి అంతలో మెటీరియల్ చెడిపోతుంది అనమాట. అంటే మెటీరియల్ అనేది వేస్ట్ అయిపోతుంది. అప్పుడు మన స్టార్టింగ్లోనే మనం మెటీరియల్ కరెక్ట్గా మిక్స్ చేసుకున్నాం అనుకో వాటర్ రేషియో, అప్పుడు మనకి మెటీరియల్ బాగా రెడీ మిక్స్ అవుతుంది అనమాట. మిక్స్ అయినప్పుడు మనకి వాల్ ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది అనమాట. ఫినిషింగ్ కూడా బాగా వస్తుంది. కొద్దిగా దీని మీద అవగాహన ఉన్న వాళ్ళు అయితే చేయగలుగుతారు. కొద్దిగా అందరూ కొద్దిగా ఇంట్రెస్ట్ పెడితే అందరికీ పాసిబుల్ అవుతుంది అనమాట. నెక్స్ట్ వాటర్ రేషియో ఎలా మిక్స్ చేసుకోవాలి, మనం రెండు డెన్సిటీ ఫామ్లో అంటే గ్రామ్స్లోనే తీసుకుంటాము. ఇప్పుడు వాటర్ వచ్చేసి హండ్రెడ్ ఉంటే జిప్సమ్ వచ్చేసి one twenty to one twenty five ఇట్లా మిక్స్ చేసుకుంటే మనకి కరెక్ట్ రేషియో వస్తుంది అనమాట. వాటర్ రేషియో కరెక్ట్ మిక్సింగ్ అవుతుంది. ఇది వాటర్ ప్రూఫ్ కాదండి జిప్సమ్ ప్లాస్టర్ అనేది. నార్మల్గా అయితే ఇక్కడ ఫ్యాక్టరీలో కానీ నేను ప్రైవేట్ ల్యాబొరేటరీస్లో కూడా అడిగాను, అడిగితే ఇది వాటర్ ప్రూఫ్ కాదనే చెప్పినారు. వాటర్ ప్రూఫ్ అయితే ఇంకొకటి మనము బాత్రూమ్స్లో ఇంకా ఎక్స్టీరియర్ ఇది వాడుకున్నాం అంటే ఇంకా మనకి బెనిఫిట్ అనమాట.
కాదు.
మెయింటెనెన్స్ అండి, మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్ జిప్సం ప్లాస్టర్కి. ఎందుకంటే ఒకటి ఎగ్జాంపుల్, ఇప్పుడు మన ఇండియన్ వెదర్ వచ్చేసి హాట్, ఇప్పుడు forty degrees thirty five degrees suppose ఉందనుకోండి, మనకి హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది అనమాట, సిక్స్టీ సెవెంటీ అట్లా ఉంటుంది. అది హ్యూమిడిటీ, మన హ్యూమిడిటీతో పాటు మనకి వార్మ్ ఎక్కువ ఉంటుంది అనమాట, మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది అనమాట అంటే వెదర్లో. బట్ ఇరాన్లో వచ్చేసి హాట్ వెదర్ ఉంది, కోల్డ్ వెదర్ ఉంది. హాట్ వెదర్లో కంపేర్ చేసుకుందాం. హాట్ వెదర్ వచ్చేసి ఏంటంటే హైమిడి హ్యూమిడిటీ ఎక్కువ ఉంటుంది ఇక్కడ. కాకపోతే వీళ్ళకి డ్రై వెదర్, మాయిశ్చర్ అనేది తక్కువ ఉంటుంది. అందువల్ల వీళ్ళకి పెద్ద దానివల్ల ప్రాబ్లం ఉండదు. మాయిశ్చర్ అనేది చాలా మనకి మెటీరియల్ అవాయిడ్ చేస్తే మంచిది. అంటే ఎయిర్ కండి ఎయిర్ కండిషన్ వాడుకుంటే ఇంకా బాగుంటుంది. ఆ జిప్సం ప్లాస్టర్ అనే ఫీల్ అయితే మనం పొందుతాం అనమాట. ఎందుకంటే two to three percentage two to three temperature మనకి పర్సంటేజ్ తగ్గుతుంది అనమాట జిప్సం ప్లాస్టర్ వల్ల. ఇంకా వచ్చేసి డ్యూరబిలిటీ, నార్మల్గా మనం మెయింటైన్ చేసుకునే బట్టి ఉంటుందండి. ఇప్పుడు సిమెంట్ ప్లాస్టర్ ఎట్లా ఉండదో అది ఎట్లే. దీంట్లో ఇంకా మేజర్గా మనకి బెనిఫిట్ ఏంటంటే, ఇప్పుడు సిమెంట్ ప్లాస్టర్ అనుకోండి, ఫస్ట్ సిమెంట్ ప్లాస్టరు తర్వాత wall putty two to three coatings వేస్తే మనకి ఆ ఫినిషింగ్ వస్తుంది. కానీ జిప్సం ప్లాస్టర్ ఏంటంటే జిప్సం ప్లాస్టర్ వాటరు ఈ రెండు మిక్స్ చేసి అప్లై చేస్తే డైరెక్ట్ వాల్ మీద అప్లై చేసినామంటే సేమ్ ఇదే ఫినిషింగ్ వస్తుంది. ఇక్కడ మనకి టైం టైము అండ్ అమౌంట్ మనకి ఇక్కడ మేనేజ్ అవుతాయి అనమాట. ఇది అందులో one or two days work finish అయిపోతుంది ఈజీగా, మన క్లో వర్క్ అయిపోతుంది అనమాట హౌస్ కూడా కన్స్ట్రక్షన్. అదొక బెనిఫిట్. ఇంకా ఏదైనా మనం మెయింటైన్ చేసుకోవాలండి. మెయింటైన్ చేసుకుంటే జిప్సం ప్లాస్టర్ కూడా బాగుంది, అందరూ వాడుతున్నారు. ఇరాన్లో అందరూ జిప్సం ప్లాస్టర్ వాడతారు. మన ఇండియాలో కూడా కేరళ, ముంబై, హైదరాబాదు, బెంగళూరు అంతా ఇదే వాడుతున్నారు. ఇంకా కొన్ని కొన్ని టౌన్లకి ఇంకా రాలేదు, చాలా డౌట్స్ ఉన్నాయి. అందులో వర్కర్స్ అవైలబుల్లో లేరు, మెటీరియల్ అవైలబుల్లో లేదు. ఇంకా ఇవన్నీ అవైలబుల్లో ఉంటే అందరూ వాడతారని నేను అనుకుంటున్నాను. బాగుందండి జిప్సం ప్లాస్టర్ అయితే బాగుంది, వాడితే బాగుంటుంది.